Bibinagar police station పరిధిలో అమానుషంగా క్రైస్తవులపై దాడి. తెలంగాణలోని బీబీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్లకు చెందిన కొందరు వ్యక్తులు మునుపెన్నడూ లేని విధంగా క్రైస్తవులపై దాడి చేశారు. పాస్టర్లని మరియు క్రైస్తవ మహిళలపై దాడి చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి కుర్చీలను, వస్తువులను ధ్వంసం చేశారు. ఈ విధంగా దాడి చేయడం అమానుషం. ఇంతకు ముందు నరేంద్ర మోదీ గాని, కిషన్ రెడ్డి గాని మరియు బండి సంజయ్ గాని ఎప్పుడు ఇలా దాడి చేయమని చెప్పలేదు. కానీ ఈ చిన్న చిన్న నాయకులు మిడిమిడి జ్ఞానంతో తెలిసి తెలియక ఇలా దాడులు చేస్తున్నారు. ఈ విధమైన దాడులు చేయడం సరైంది కాదని క్రైస్తవ సంఘాల నాయకులు రఘుముద్రి, పీటర్ మరియు ముఖ్యులు తదితరులు ఆరోపణలు చేశారు. అంతేకాకుండా వెంటనే సీఎం రేవంత్ రెడ్డి దీనిపై స్పందించాలని వారు కోరారు.
बोलो यीशु महाराज के जय, बोलो यीशु महाराज के। హల్లెలూయా, హల్లెలూయా. యావత్ క్రైస్తవ ప్రపంచానికి నా వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ రోజు మనము బీబీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాము. చూస్తా ఉంటే క్రైస్తవుల మీద దాడి, పాస్టర్లను కొట్టడము, చీరలను ధ్వంసం చేయడము, లోపడిపోయే లేడీస్ ని ఏం చేయాలో అది చేస్తామని చెప్పి బెదిరించే కార్యక్రమము ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేను కూడా బీజేపీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గా మా చిన్నోడు కానీ నేను కానీ ఈ రోజు ఇక్కడ నిలబడి ఉన్నాము. ఎక్కడ కూడా బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, లేకుంటే మోడీజీ గారు కానీ ఎక్కడ కూడా క్రైస్తవుల్ని హతమన్ హతం చేయాలని చెప్పో లేకుంటే దాడులు చేయాలని చెప్పో వారు ఎక్కడ చేయలేదు. కానీ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు మాత్రమే చేస్తా ఉన్నారు. దయచేసి నా మనవి, మైనారిటీ డిపార్ట్మెంట్ నేను కోరేది ఒకటే, కింది స్థాయిలో ఉన్న ఏ కార్యకర్త కూడా ఇలాంటివి చేస్తే పార్టీ నుంచి మీరు ఖచ్చితంగా సస్పెండ్ అవుతారని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అదే కాకుండా మీ మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ సమయంలో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఏదైతే వచ్చిందో సుమారుగా ఇప్పటిదాకా ముప్పై నుంచి ముప్పై ఐదు కేసులు క్రైస్తవుల మీద జరిగినట్టు మనం చూస్తా ఉన్నాం. యావత్ తెలంగాణలో క్రైస్తవుల మీద, ముస్లింల మీద, మైనారిటీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి చేతులు జోడించి మనవి చేస్తూ కోరుతా ఉన్నాము, మీ ప్రభుత్వం వచ్చిందని చెప్పి మేము ఒకవేళ క్రైస్తవులు సంతోషపడుతూ ఉంటే ఏ క్రైస్తవుడు కూడా ఈరోజు సంతోషంగా ఇక్కడ లేరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా మీరు ఇమీడియట్ ఈ విషయంలో మీరు న్యాయం చేయాలని చెప్పి, ఈ విషయంలో మీరు ఎక్కడున్నా కూడా మీ నోటి నుంచి ఒక చక్కటి మాట, క్రైస్తవుల్ని కానీ మైనారిటీలను కానీ ముస్లింలను కానీ ఎవరైనా ముట్టితే వారి మీద మేము కేసులు ఫైల్ చేసి నాన్ బెయిలబుల్ కేసెస్ ఫైల్ చేస్తామని చెప్పి మీరు ఒక్క మాట కానీ చెప్తే ఖచ్చితంగా క్రైస్తవ జాతి, క్రైస్తవ మైనారిటీలు మొత్తం మీకు రుణపడి ఉంటారని చెప్పి కోరుతూ నా మాటలు నేను ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.